జరిగింది. కొర్రసేను గోపిద్దామన్నప్పుడు పోయినప్పుడు గుళ్ళ ఉన్న మైసమ్మ అడ్డం తిరిగినాదిరా. అలనాడు మైసమ్మ కోరుకుంది, నిండు గర్భిణి తోట ఉన్న ఏడు జీవుల ప్రాణాలు ఆహారం అడిగింది. మైసమ్మ కాదనక మాట. మైసమ్మ అరుపడ్డానికి, మైసమ్మ భయానికి నిండు కడుపుతోట ఉన్న ఏడు జీవుల ప్రాణాలు బలి తీసిన కొర్రసేను మీద ఆ తొలుసురు కొడిక తండ్రి ఏష పాపాలు పెద్దవాళ్ళ తల మీద పడునంట, తల్లి ఏష పాపములు చిన్నవాళ్ళ తల మీద పడునంట. నీవు నాకు తొలసురి గర్భాన పుట్టినందుకు కనుక ఆ పాపాలు వచ్చి నీ తల మీద పడ్డాయట. ఆ పాపములు ఇయ్యాలి నీ పెళ్లి గడియ కడ్డం వచ్చినాయట. అసవాటి పాపములు బారుక చేసుకొస్తే నీకు లగ్గం అవుతుందంట నాయనా. అలనాడు బ్రాహ్మణుడు బృహస్పతి చెప్పినాడు, పాపములు బారకం చేసుకురావయ్యా నాయనా. ముందర పుట్టింది చేసుకున్న నా పాపమా? భగవంతుడు ఏమయ్యదు నాయనా, గా పాపాలు ఏడ ఉన్నాయ్యా? కొర్రసేను లోపల గడమంచం ఉంది, మంచాన్ని కట్టిన ఏడు పాప బాండవలు. కొర్రసేనులోనే వెళ్ళిపోయినాడు. ఆ గడ మంచ కట్టిన ఏడు పాప బాణవలు ఇప్పుకున్నాడు. కావడి బత్త తీసుకుండు, కావడికి ఏడు పాపాలు కట్టుకున్నాడు. ఇక భుజాన పెట్టినాడే. నాయనా, ఇక నేను వెళ్ళిపోతున్నాను. తండ్రి దగ్గర దీవెన తీసుకుని జలదూరి పట్నము దేవుడు దాటినా.
మేకల్ని చూడుకో.
నాగలోకం, చతుర్లోకం, భూలోకం, వాయి సింధు, కేరళ, భద్రనారాయణ, భద్రాచలం, హానంది, ఓనంది, కంచి కామేశ్వర, భూపాల, నేపాల. పుణ్యమైన పుణ్యక్షేత్రము తిరుక్కుంట తిరుక్కుంట పోతుంది కానీ ఎక్కడ పోయిన పాపములు పారకమైతలేవాట. ఎండల వేడికి బండల కాకకుండా నడిచిన ద్రేహమంతా వలిచిపోతా ఉన్నది. నడవలేక పాపాలు వీడలేక దేవుడు వద్ద నడివి దారి పట్టుకొని పోతున్నాడమ్మో.
అడవిదారి పట్టుకొని పోతున్నాడమ్మో.
అయ్యయ్య దేవుడమ్మా, ఓ దేవుడా,
అయ్యయ్య దేవుడమ్మా, ఓ దేవుడా,
అద్దాన వడి విల్లా పోతున్నాడే.
అద్దాన పడి వెళ్ళా పోతున్నాడే.
కలకల కన్నీరులమ్మా మునిరాజు
కలకల కన్నీరుడమ్మా మునిరాజు
కన్నీరు తీసుకుంటా పోతున్నాడమ్మా.
కన్నీరు తీసుకుంటా పోతున్నాడమ్మో.
ఒలవల కన్నీరునమ్మా ఓ దేవుడా,
ఒలవల కన్నీరుడమ్మా ఓ దేవుడా,
ఆ ఒలపోస్తా ఉన్నాడమ్మా అడవి లోపల.
ఒలపోస్తా ఉన్నాడమ్మా అడవి లోపల.
ఏమయ్యా నాయనా నాయనా,
ఏమయ్య నాయనా మా నాయనా,
ఏ పాపం అంటే చేస్తే నేను పుడుతునయ్యా,
ఏ పాపం అంటే వేస్తే నేను పుట్టినయ్యో,
దిక్కు దివు లేని వాణ్ణి ఏస్తివయ్యో.
దిక్కుదేవు లేని వాని యేసువయ్యో.
వలపోసుకుంటే మునిరాజు వద్దాన వాడి నుంచి వెళ్ళిపోతుండగా
ఆ
బాయి గడ్డల మీద ఉంది పిల్ల దేడవ కళ్ళ చూసింది.
ఆ
పోయింది అమ్మవారి దిగ దిగ వరకు మునిరాజు ప్రాణాల మీద పడ్డది. 10,000 బొబ్బలు పట్టింది. నాయనా ఓ బాటసారి,
ఆ
కాలింగాల మడుగుల నా తల్లి పడ్డది తండ్రి నాయనా, నా తల్లిని కాపాడ అంటున్నదమ్మో పిల్లదేనువా. భగవంతుడా ఏము ఏదురా ఎట్లా ఏదు అనుకుని తల మీద ఉన్న పాపాలు తీసిన అడవిలోన చెట్టుకు కట్టిండు. చేతిలో ఉన్న పూల బాధ బెత్తము తీసినాడు. కాలింగాల మడుగులో పడ్డ తల్లి కామతీడ మీద ఎప్పుడు మోపిండో ఆ మునిరాజు మహిమతోటి కామదేడు బయట దునికింది. బయట దునికిన కామదేడు మునిరాజు కష్టము తెలుసుకున్నది. ఓరి ఎడ్డివాడా, ఈ పాపము బారికమయ్యేది ఎప్పుడున్నదో, నీకు లగ్నమయ్యే యోగం ఎప్పుడున్నదో, నీవు నన్ను ఎప్పుడు కాపాడినవో ఈ పాపము కాలింగాల మడుగులోన పారుకమైనట్లే తండ్రి. ఇక నీకు లగ్గము కాలేదని బాధపడబోకురా. నన్ను రక్షించినందుకు ఏ కాల ఎత్తుతో వాని ఎత్తు 100 రూపాయి అర్ధ సేరు బియ్యం ఖర్చు లేకుండా పెళ్లి చేస్తా. రావయ్య ముని రాధవని ముని రాధని ఎంట పెట్టుకొని ఎండుకొండ కైలాసం చేరవచ్చనా. మునిరాజు ఎండుకొండ కైలాసం వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఓడిపోయిన దేవతలు కళ్ళ చూసి ఏమంట ఉన్నారు? ఓహో దేవతలారా, దేవతలు మన వశమే కాలేదు, మనమే గెలవలేదు, ఎల్లమ్మ దేవుని మనమే లగ్గమాడలేదు. ఎవడి వాడు, ఎక్కడి వాడీడు? మారని గడ్డ ఉన్నది, మూరని మిస్స ఉన్నది, బూర్ది పిల్లలాడు బుట్ట కోసోడు తొడుకుందామంటే మీద వస్త్రమే లేదా వీనికి? వీడు ఎల్లమ్మ లగ్గమాడడానికి వచ్చిండా తండ్రి? గెలవలేడు, ఎల్లమ్మని లగ్గమాడలేడు అయ్యా. దేవతలుగా మాటలు అంటుంటే మునిరాజుకు దుఃఖం వాస్తలేదు, గుడ్లల్లా నీళ్ళు తిరుగుతున్నాయట. ఆ తల్లి పిల్ల రెండు దేడవలు చూసి ఏమంటున్నా, కొడుక భయపడకు, బాధల ఉన్న నేను, దిగులు పడకు కొడుక, దీవు నేనున్నా, దడవకయ్యా దాపు నేనున్నా, మోపేరి దాని బరగత నేను మోస్తా ఉన్న కొడుక. రేణుక ఎల్లమ్మ కట్టింది ఏడు ఎదనాల గడియ సమ్మ ఎదురుగా మునిరాజు నిలబెట్టినాయి. ఒలమల కామధేను ఉన్నది, దాపల విచింతమును ఉన్నది. కొడిగా ముని రాధా సుర్రా 33 కోట్ల బలము నీకు ఇస్తా ఉన్నరా. నా గర్భవాసంకెళ్ళి నా నోరు ద్వారా 12 పుట్ల గాలి దేవుని ఆట నేను గాలి బయటకు వదిలినప్పుడు నా గాలి మైమలో నా గద్ద పిల్లలక గద్దెను ఎగరాలి, ఏడు ఎదరాల గడియ సమ్మాని గాలితోటి ఎన్నుతోటి పాకాల నాయన. 70 ముళ్ళ పాక చెల్ల ఒంటి చేత పట్టాల, తలకు చుట్టాల, లక్కకోల చేత పట్టాలి, ఒంటి ముంత రడవేరు మోగించాలే. ఆ రడవేరు శబ్దము ధరణ మీద వారక ముందుకు సత్తేడు సముద్రం తిరగాల, నువ్వు సముద్రాల సారవాడాలి. సముద్రంలో ఉన్నటువంటి చెంగల్ల చామంతి పూ చేత పట్టుకొని పంచకోటి లింగాల పూయ కట్టాలి కొడుక. ఆ దేడవలుగా మాట అన్నప్పుడు మునిరాజు గుండెలు గుబిలు వంట ఉంది, ఎదజల్ల వంటుంది, ఏమంట ఉండు మునిరాజు. అమ్మా దేడవలారా, నీ మైములో నీ గాలి మైములో ఏడు ఎదనాల గడియ సమ్మాని గాలితోటి ఎన్నుతోటి బాకుతగాని 70 ముళ్ళ పాక చెల్లంటున్నావు, అది ఎక్కడున్నదమ్మా? తలకు రుమాలు ఎట్లా చుట్టాల నేను? సత్యేడు సముద్రములు అంటున్నావు, సముద్రం ఎక్కడ ఉన్నాయి, ఎట్లా సానవాడ నేను? చెంగల్ల చామంతి పువ్వు అంటున్నావమ్మా, గా పుష్పము ఏడ ఉన్నది, ఎట్లా దేవాలనమ్మా నేను? గా పంచకోటి లింగాలు అంటున్నావమ్మా, లింగాలు ఎక్కడున్నాయి, లింగాలు ఎట్లా ఉంటాయో నాకు తెలవదా? నేను పూయ ఎట్లా కట్టాలి, ఇది నా వశమవునా? ఏమో తల్లి, మీరు చెప్పే మాటలో సత్యం ఉన్నదా అసత్యం ఉన్నదా నాకు నమ్మశక్షమైతలేదు. కల్పవృక్షము కామధేను అంటే ఏమనుకుంటేవిరా? ఏడు ఎదరాల గడియ సమ్మ మీద నువ్వు ఉన్నప్పుడే కింది నుంచి నా తల పైకి లేపి అంట నా నోరు చాపినప్పుడు గడియ సమ్మ మీద కూడా నువ్వు తునికాల, నా నోటి లోపల నా గర్భమాసం అంది వెళ్ళిపోవాలి. నా కడుపు లోపల ఉన్న పెద్దన పేగు పట్టాలి, తలకు చుట్టాలి నాయనా. 70 ముళ్ళ పాక చెల్ల తలకు చుట్టాలి. సత్యడి సముద్రములంటే నా కడుపులో నీళ్ళ డొక్క ఉన్నది, మేత డొక్క ఉన్నది. నీళ్ళ డొక్కల తునికాల ఈ తాడినట్టు సానవాడవయ్యదే సత్తకోటి సముద్రములంటారు. చెంగల్ని పుష్పం అంటే నా బిడ్డ పాలు తాగుతుండగా మూలకు నురుగు వస్తుంది, నురుగు చేతబట్టు, అది చెంగల్ల చామంతి పుష్పం అంటారు. పంచకోటి లింగాలంటే కొడిక దేవతలకు ఆధారం నేనే ఉన్న, నా నోటి లోపల ఉన్న నా పండ్ల పూయలు కట్టావయ్యా రామ రామ హర హర మహాదేవా బాలముని రాజు.
హర హర మహాదేవ బాలముని రాజే.
హర హర మహాదేవ బలముని రాజు.
ఏడు ఎదనాల గడియ సమ్మాని
ఏడు వేల గడియ సమానే
ఎన్నో తోటి దేవుడు ఎక్కంగా
ఎన్నోతోని దేవుడు ఎక్కంగా
70 ముల్లారి బాగా
ఉల్లారి పాకాశలేనా
ఒంటి చేత దేవుడు తలకు చుట్టేనా,
ఒంటి చేత దేవుడు తలముదుంటేనా
సముద్రంలో దేవుడు సానవాడేనా,
సముద్రంలో దేవుడు సారావాడేనా
లింగాల పూయాలు దేవుడు కట్టేనా,
లింగాల పుయాలు దేవుడు కట్టేనా.
రేణుకా ఎల్లమ్మ కట్టినటువంటి సోయవారాన్ని మునిరాజు గెలిచిండు. మునిరాజు గెలిచినప్పుడు ఎల్లమ్మ దేవి చూసింది, ఏమంట ఉన్నది? అలనాడు చెప్పిన తండ్రి ఏ కులము చూడలేదు, ఏ మతము చూడలేదు, గెలిచిన వారిని లగ్గ వార్తనన్నా. మునిరాజు ఇక్కడ వచ్చినప్పుడు ఎంతో మంది దేవతలు ఎగతాళి చేసిరి. నిన్ను ఎడ్డుడని ఏడిపిస్తలేను, గుడ్డివాడని గుడిపిస్తలేను తండ్రి. మూతుకు పుట్టు పుట్టిన ముసలివాడైన పొత్తుల బోధన చేసి కాపురం ఏదో అనుకున్నాడు కదా. అమ్మవారి ఎల్లమ్మ లగ్గ వార్తనన్నది. ఆ కైలాసములో ఉన్న దేవతలు ఏమంట ఉన్నారు? ఎల్లమ్మ లగ్గమ గాని లగ్గాని కంట ముందు పట్టి మైలపోలు తీయాలి. మైలపోలు అంటే ముత్తెదలు రావాలి, అక్షతలు చేత పట్టుకున్న క్షేతలేసి పెళ్లి పిల్లలు పెళ్లి పిల్లగాని వెయ్యాలి. ఆ తర్వాత ఎల్లమ్మ మైల సానం ఆడాలి. మైల సానం అనగా గంగ సానం ఆడాలి. ఆ తర్వాత ఎల్లమ్మ కరకర పొద్దు వస్తూ ఉండగా ముత్యాల పోలు మీద పచ్చడి పందిరిలో ఎల్లమ్మ లగ్గం ఆడాల తల్లి. అలనాడి కైలాసంలో ఎల్లమ్మ లగ్గమైంది. లగ్గాని కంట ముందు పట్టి మైల పోలు అయ్యింది. ఇంటి పేరేం పేరు?
వనం.
భూలోకమందు వనం వారింటిలో ఎల్లమ్మకు మైల పూలు తీయబట్టే రామ రామ.